సో మీ సొసైటీకి ఫండింగ్ ఎలా వస్తుంది?
మేజర్గా కొంతమంది డోనార్స్ ఇస్తారమ్మా, అండ్ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో చాలామంది కంపెనీస్ మాకు ఇస్తారనమాట. సో మేము ప్రాజెక్ట్ వైజ్ ఇప్పుడు నా పిల్లలకి బిఎంటీ కావాలి అంటే అలాగా Bajaj electronics, Electronic Mart of India వాళ్ళు వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో they are supporting అనమాట. సో మేము పెద్ద మా చేతిలోంచి ఖర్చు లేకుండా మేము వెళ్తున్నాం. సో గవర్నమెంట్ ఉందనుకో, ఈ పిల్లలకి వాళ్ళకి ఐరన్ చిలేషన్ డ్రగ్స్ అవి అవంతా కూడా ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద వాళ్ళకి ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి ఇస్తుంది. ఎలిజిబుల్ లేని వాళ్ళకి అది మేము డోనర్స్ ద్వారా అది చేస్తాం. ఎటొచ్చి ఆ పిల్లలు they have Aarogyasri, they don't have Aarogyasri, వాళ్ళకి అందరికీ ఫ్రీ మెడిసిన్స్ అయితే దొరుకుతాయి.
సో ఆరోగ్యశ్రీతో అయితే ఈ thalassemia కి బిఎంటీ ట్రీట్మెంట్ అయితే చేస్తారా?
బిఎంటీ వరకు లేదమ్మా, మనకి మందుల వరకు డే టు డే యాక్టివిటీస్ వరకు వస్తున్నాయి.
ఓకే.
అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బిఎంటీకి కూడా పెట్టారు, డైరెక్ట్ పేషెంట్స్ అవి డీల్ చేసుకుంటారు, we don't deal that one.
So మీ దగ్గర three thousand nine hundred children ఉన్నారు కదా, వీళ్ళల్లో మీ సొసైటీ నుంచి ఎంతమందికి బిఎంటీ చేయించారు?
చాలామందికి చేయించాను. లేకపోతే కాకపోతే ఇప్పుడు మేము we are doing this B M Ts with Sankalp India Foundation Bengaluru, Mahavir Jain Hospital and Narayana Hrudayalaya తోటి. ఈ టూ త్రీ ఇయర్స్లో మేము వన్ థర్టీ నైన్ అంటే వన్ ఫార్టీ మంది పిల్లలకి బిఎంటీ చేయడం జరిగింది.
So everybody is registered for donor.
Everybody are not registered, ఎందుకంటే పిల్లలకి సిబ్లింగ్ ఉండాలి, వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి, మ్యాచ్ అయ్యి అండ్ కన్సర్న్ ఉండాలి పేరెంట్స్కి, అది ఉండాలి. కొంతమంది చాలామంది భయపడుతుంటారు బిఎంటీ చేస్తే రిస్క్ ఉంటుందా, వాళ్ళు eighty five ninety percent success గురించి చూడటం లేదు, ఆ టెన్ పర్సెంట్ లాస్ గురించి చూస్తారనమాట. భయపడి వాళ్ళు ముందరికి రారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం.
సో డోనార్కి ఏమన్నా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
అస్సలు ఉండదమ్మా. లైక్ ఎలా అయితే మీరు బ్లడ్ డొనేట్ చేస్తారో ఇది కూడా అంతే. నీ పెద్ద వెజల్ నుంచి they extract చేసి దాన్ని హార్వెస్ట్ చేస్తారు సెల్స్ని. So it's it's more or less like a blood blood donation work.
So ఎందుకు అంత అవేర్నెస్ లేదంటారు అయితే? బో అదే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి వీళ్ళు డోనార్ అయితే కనుక మనకేం కాంప్లికేషన్స్ లేవని ఎందుకు డోనర్స్ ఫీల్ అవ్వట్లేదు అంటారు?
అది ఎలా చెప్పను, దానికి మల్టీమీడియా ఎక్స్పోజర్ కావాలి, గవర్నమెంట్ ఎక్స్పోజర్ కావాలి. ఎందుకంటే ఇది it should, మేము మాట్లాడితే ఇప్పుడు ఎంత ఎంత ఎంతమంది ప్రజలు రిసీవ్ చేసుకుంటారు. నేను పాస్ట్ థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి మాట్లాడుతున్నాను, కొన్ని వందల ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను. నాది ఎంతవరకు రీచ్ అవుతుంది?
అదే మీరు ఏ సెలబ్రిటీయో మాట్లాడారనుకోండి, that will go viral కదా. అదే మీ గవర్నమెంట్ తరఫున యాడ్స్ ఇచ్చారనుకోండి, అది వేరే. మోడీ గారు మాట్లాడితే అది వేరే లెవెల్లో మొత్తం ఇండియాలో అందరికీ తెలిసిపోతుంది. సో నేను చెప్పేది ఏంటంటే, వెదర్ రూలింగ్ గవర్నమెంట్ అవ్వనివ్వండి, లేకపోతే అపోజిషన్ అయినా అవ్వనివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి, దీని మీద కొంచెం శ్రద్ధ తీసుకొని దీని గురించి మాట్లాడితే బాగుంటుందని నా ఉద్దేశం.